మార్చి నెలలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జిఓ భవన్లో టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు పరమేశ్వర్తో కలిసి జగదీశ్వర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఉద్యోగులకు నెలకు ఆరు వందల కోట్ల చొప్పున బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించడం చాలా సంతోషమన్నారు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు త్వరలోనే క్లియర్ చేస్తామని సీఎం హామీ ఇచ్చారని తెలిపారు. రాష్ట్రంలో ఆర్థికేతర సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయన్నారు. మార్చి నెలలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, ఉద్యోగులు ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వజ్రాయుధం లాంటిదని, ఉద్యోగులందరూ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల్లో మంచి నాయకుడిని ఎన్నుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. మరి నెలకు మూడు వందల కోట్లు వేస్తే చాలా మంది ఉద్యోగులకు ఇంకా పెండింగ్ లో ఉంటాయి, దాన్ని డబల్ చేయండి. రోజుకు ఇరవై కోట్లు, నెలకు ఆరు వందల చొప్పున ఆరు వందల కోట్లు కొడితే ఒక కొన్ని రోజులు అయినాక పెండింగ్ బిల్స్ జీరో అవుతుందన్న సందర్భంలో గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి దాన్ని ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు చెల్లించడానికి ఒప్పుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ఇలా మన పెన్షన్ పెన్షనర్స్కి అయితే దాదాపు చాలామందికి పెన్షన్ బెనిఫిట్స్ అయితే చాలా పెండింగ్ కూడా ఉండడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళినాం. మా ఆర్థిక పరిస్థితి ఇలా చాలా బాగలేదు. గతంలో ఉన్న అప్పులు కట్టడానికి ఇలా మాకు ఇబ్బందిగా ఉన్నదని ముఖ్యమంత్రి గారు చెప్పడం వల్ల మరి మేము కూడా ప్రజలలో భాగం. ఇలా పెన్షన్ చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళ సీనియారిటీ ప్రకారం వాళ్ళకు ఒక డేట్ ఇచ్చేసి ఆ డేట్లోనే పెన్షన్స్ బెనిఫిట్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఐదు డిఏలు ఉన్నాయి. గతంలో మాట ఇచ్చారు, మరి ఒక డిఏ అయితే ఇచ్చారు. తర్వాత ఆర్థిక వెసులుబాటు అయిన తర్వాత ఏప్రిల్లో ఇస్తానని చెప్పారు కదా అని సార్ మేము గుర్తు చేస్తే ఈ కొత్త బడ్జెట్లో ఆర్థికంగా మనం వెసులుబాటు అవుతుంది, మీకు తప్పనిసరి మీ డిఏలను, పెండింగ్ బిల్స్ను, అలాగే పిఆర్సీ కమిటీని కూడా పిలిపించి చేసుకుందామన్న సందర్భంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.